హ్మ్.
వాళ్ళ మీద అని హామీ ఇవ్వమనండి, దేశంలో మిడిల్ క్లాస్ అంతా వెళ్ళి వాళ్ళకే ఓటేస్తారు, పరిగెత్తుకెళ్ళి క్యూ లైన్లో నుంచి ఓటేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఎందుకు చెప్పదు?
హ్మ్.
రేపు పొద్దున్న ప్రభుత్వం ఎట్లా నడుపుతారు ప్రాక్టికల్గా?
అదే కదా! హ్మ్. హ్మ్.
రెండవది, ఇతరత్ర మౌలిక వసతులు ఎట్లా నడుపుతారు?
హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే మౌలిక వసతులు కల్పించాలి అంటే డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. హ్మ్.
లేదు కొత్త వాళ్ళని పన్నుల జాబితాలోకి తీసుకురావాలి. వాస్తవంగా చెప్పాలంటే అంతకుముందు మోడీ రాకముందు ఈ దేశంలో తొంభై ఐదు లక్షల మంది మాత్రమే పన్ను కట్టేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తొంభై ఐదు లక్షల మంది మాత్రమే, కోటి ముప్పై లక్షల మంది రిటర్న్స్ వేసేవాళ్ళు, తొంభై ఐదు లక్షల పన్ను కట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపు పన్నెండు లక్షల మంది రిటర్న్స్ వేస్తున్నారు, దాదాపు ఆరు లక్షల మంది దాకా పన్ను కడుతున్నారు, ఇది కోటిన్నర మంది దాకా పన్ను కడుతున్నారు.
పెరిగారు. అవును. భారీగా. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పన్ను కట్టే వాళ్ళ సంఖ్యను పెంచారు. దానివల్లనే కదా ఇంకా అంతకుముందు ఎంత ఉంది, బి ఏది కాంగ్రెస్ హయాంలో ఎంత పన్ను వసూళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఎంత పన్ను వసూళ్ళు ఉన్నాయి, అంతకుముందు ఎంత బడ్జెట్ ఉంది, ఇప్పుడు ఎంత బడ్జెట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పన్నెండు వేల కోట్ల బడ్జెట్, ఇప్పుడు నలభై ఎనిమిది వేల కోట్లు, నలభై ఎనిమిది లక్షల కోట్లు, అప్పుడు పన్నెండు లక్షల కోట్లు, ఎంత తేడా ఉంది బడ్జెట్.
నలభై ఎనిమిది లక్షల కోట్లు. హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అదంతా పన్నులు. ఇవాళ ఎందుకని మనం ఈశాన్య రాష్ట్రాలు కడుతున్నాం, లేకపోతే ఇన్ని రోడ్లు ఇన్ని ఫ్లైఓవర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్.
ఇప్పుడు గ్రామీణ సడక్ యోజన, గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు అన్నారు, మళ్ళీ రైల్వేలు బాగు చేయాలా, రైల్వే స్టేషన్లు బాగు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
హ్మ్. ఆంధ్రప్రదేశ్‌ని ఇంకా కొత్త రాష్ట్రంగానే చూడడం. అంటే రాజధాని ఏర్పడలేదు కాబట్టి. కూటమి.